అర‌స‌వ‌ల్లి ర‌థ‌స‌ప్త‌మి సందర్భంగా నిర్వహించిన శోభాయాత్ర ఓ జైత్రయాత్రను తలపించింది అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. నగరంలోని అంబేద్కర్ కూడలి నుండి అరసవల్లి ఆలయం వరకు భారీగా శోభాయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి అచ్చెన్నాయుడు అరసవల్లి సూర్యనారాయణ స్వామి యాత్రలో పాల్గొన్నారు. ఇప్పుడు ఇంద్రపుష్కరిణి నుంచి చూస్తే ఆలయం పూర్తిగా కనిపిస్తుంది అని వివరించారు. భవిష్యత్తులో 100 కోట్లు కేంద్ర ప్రభుత్వం ప్రసాద్ పథకం నిధులతో ఆలయంతో పాటు నగరాన్ని సుందరీకరణ చేపడతామని చెప్పారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పైడిశెట్టి జయంత్ చౌదరి, బాబ్జీ, మాదరపు వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎడంకాలు కూడా వెనక్కి పట్టుకు వెళ్ళి దండాసన. నెంబర్ 6 అష్టాంగ నమస్కారాసన. నెంబర్ 7 భుజంగాసన, పైకి లేవాలి గాలి పీలుస్తూ. నెంబర్ 8 పర్వతాసన, గాలి బంధించాలి. నెంబర్ 9 కుడికాలే ముందుకు తెస్తూ అశ్వ సంచాలాసన. నెంబర్ 10 ఎడంకాలు కూడా ముందుకు తెచ్చి పాదహస్తాసన. నెంబర్ 11 గాలి పీలుస్తూ హస్త ఉత్తానాసన, గాలి వదులుతూ నమస్కారాసన. ఓం అతిథి దేవో భవ. వీళ్ళంతా ప్రత్యక్ష దైవములు. మరి యొక్క ప్రత్యక్ష దైవమే శ్రీ సూర్యనారాయణమూర్తి వారు. వారి గాయత్రి మంత్రం. ఈ భౌతిక శరీరం స్థూల శరీరం అంటాం. సూక్ష్మ శరీరము అంటే మనస్సు, కారణ శరీరము అంటే ఆత్మ, మహాకారణ శరీరము అంటే పరమాత్మ. జీవాత్మ పరమాత్మతో కలిస్తేనే జన్మరాహిత్యం వస్తుంది.
ఒక్క 5 నిమిషాలు, 5 30 సెకండ్లు మరి.
మరి టూరిజం ప్లేసెస్గా మరి రూపుదిద్దుకోబోతున్నాయి. దానికి జిల్లాలో పెద్ద ఎత్తున
Sir sir CA గారు చెప్పాను, తీయండి సార్, సార్ వస్తున్నారు, ఆగండి.
అందరికీ నమస్కారం. ఈరోజు హెలికాప్టర్ టూరిజం రైడ్ శ్రీకాకుళం జిల్లాకి మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టినందుకు సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు స్టేట్ ఫెస్టివల్గా రథసప్తమి చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఈరోజు మేము ఒక రైడ్కి వెళ్ళాం. పిల్లల కాంపిటీషన్ పెట్టి ఫస్ట్ వచ్చిన వాళ్ళని కలెక్టర్ గారు ప్రొవైడ్ చేశారు. కలెక్టర్ గారికి కూడా thanks చెప్తూ, శ్రీకాకుళం పట్టణం అంతా చాలా సుందరంగా ఉంది. అలాగే నేషనల్ హైవే నుండి ఇలాగా నాగావళి నది వరకు, మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్ ఇవన్నీ కూడా వచ్చి మేము చూడడం జరిగింది. హాఫ్ సర్కిల్ రౌట్లో కొన్ని కాలనీస్ ఉన్నాయి, చాలా అందంగా కనిపించింది. మొత్తం ఓవరాల్గా సిటీ అందంగా కనిపించింది. చాలా సంతోషం. ప్రజలందరూ కూడా దీన్ని ఆస్వాదిస్తారు, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you.